వారం దినములో అనేకులు కాలగర్భంలో కలిసిపోయారు, క్షణములో వారి జీవితాలు ముగించబడిపోయాయి. కానీ మనల్ని అయితే మన ప్రభువు ఈ దినం వరకు దేవుడు మనకి దేవుని సన్నిధిలో ఆయన వాక్యము వినటానికి, ఆయన ఆరాధించటానికి ప్రభువు ఇచ్చిన మంచి సమయమును బట్టి ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించేవారిగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ యొక్క దిన వాక్య పఠనము వాక్య భాగము 103వ కీర్తన మొదటి వచనము నుండి 4 వచనాల వరకు చదవాలని కోరుతున్నా.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణాకటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
చాలమ్మ, దేవునికి స్తోత్రములు. మరి ఈ వాక్యపు లేఖనాల ద్వారా దేవుడు ఈ దినాన్ని నాతోనూ మనందరితో కూడా దేవుడు మాట్లాడాలని చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన ప్రభువ, మా మంచి బోధకుడు అయ్యా, మాకు బోధిస్తూ ఉన్నావు మేము ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఈ లోకంలో మరి నిత్య జీవాన్ని ఎలా పొందుకోవాలో వారం వెంబడి వారం మాతో మాట్లాడుతున్న దేవా, వట్టిదాన్నైనా నన్ను కూడా ఇది నా నిలబెట్టుకుని నీ బిడ్డలు కూర్చున్న బిడ్డలు నాకంటే శ్రేష్ఠులు అయినప్పటికీ ప్రభు నాకింత సమయం ఇచ్చావు, నీకు సాక్షిగా ఉండటానికి నీ కుమార్తె కల్పించిన అవకాశముని బట్టి దేవా నీకే స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి దినములో ఈ యొక్క ఈ కీర్తన 103వ కీర్తన దావీదు గారు రచించిందని స్పష్టంగా మరి దావీదు కీర్తన అని పైన రాయబడ్డది. ఈ కీర్తన గురించి అనేక సార్లు మనము విని ఉంటాం. అనేకులు ప్రార్థనలో కూడా ప్రార్థన అయిపోయిన తర్వాత మరి నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామం సన్నతించుమని చెప్పుకుంటా ఉంటామన్నమాట. అంటే ప్రాణము, దావీదు ప్రాణముతో చెప్పుకుంటా ఉన్నాడు, మనస్సు అంటలేదు, శరీరం అంటలేదు, కానీ ప్రాణముతో చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఈ మనం ఉండగానే ఈ ప్రాణం ఉంటుంది, మనము చనిపోయామనుకోండి ప్రాణం ఉండదు, ఈ శరీరం కూడా ఉండదు. కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడంటే నా ప్రాణమా యెహోవాను సన్నతించుము. మనము కూడా మన ప్రభువుని దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మనం దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, మన ఆలోచనలన్నీ కూడా ప్రక్కన పెట్టాలి. ఇంతవరకు పాటలు పాడారు, మరి సాక్ష్యాలు అన్నీ కూడా దేవుని ఆరాధించటానికి. మనల్ని ఎందుకు ఈ దినాన్ని భూమి మీద ఉంచాడంటే దేవుణ్ణి మనము స్తుతించటానికి. అన్ని పనులు అన్ని ఉద్యోగాలు చేసుకోవాలి, కానీ మన హృదయంలో ప్రభు ఉండాలి, నిత్యము కూడా ఆయన్ని మనము స్తుతించేవారిగా ఉండాలి. ఈ యొక్క దావీదు మనలాంటి వ్యక్తి ఏమీ కూడా కాదు. ఆయన మహారాజు అయినప్పటికీ నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఇలాగా మరి క్రొత్త నిబంధనలో చూసినప్పుడు లూకా సువార్త మరి 17వ అధ్యాయం 17వ వచనం చూడండి ఒకసారి అమ్మ. 12వ అధ్యాయము 16 నుంచి 20 వరకు ఒక తొందర తొందరగా చదవండి. 16 నుండి 20 వరకు.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకుని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, తాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు.
చాలమ్మ. చూసారు ఇక్కడ మరి దావీదు భక్తుడు ఆయన ఒక మహారాజు అయ్యుండి ఆ ప్రాణముతో యెహోవాను సన్నుతించమంటున్నాడు. మరి క్రొత్త నిబంధన కాలంలో ఒక ధనవంతుడి గురించి మరి యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానాల్లో మరి ఆ ధనవంతుడు ఏమంటున్నాడు? తినుము, తాగుము, సుఖించుము, నా ప్రాణం అని అతను కూడా ప్రాణముతో చెప్పుకుంటా ఉన్నాడు. కానీ అక్కడెక్కడ కూడా కృతజ్ఞత కానీ దేవుడు చేసింది కానీ ఎక్కడ కూడా అతను ఎత్తలేదు. ఎందుకంటే మరి దేవుడు కృప లేకపోతే ఒక పొలమోడ్చలేము. పొలమోడ్చాలంటే చక్కని వాతావరణం దేవుడు ఇవ్వాలి. అలాగే మరి 10 పైరు పెరగాలన్నిటికీ కూడా దేవుని సహాయం లేకపోతే ఏమీ జరగదు. కానీ ఆ వ్యక్తి ఏమనుకుంటున్నాడంటే నా బలము, నా శక్తి, నా జ్ఞానం అనుకుని నా ప్రాణమా తిను, తాగు, సుఖించు అన్నాడు. అతనికి వచ్చిన జీతం ఏముందంటే అతని ప్రాణాన్ని ఆ రాత్రే అడిగి మరి దేవుడు అంటాడు వెర్రివాడ, ఫూలిష్ మ్యాన్గా అతన్ని చెప్పినట్టుగా మనం చూస్తున్న వాక్యాలన్నీ కూడా దేవుడు మనకి ఎన్నోసార్లు వింటా ఉన్నాం, కానీ మనము ప్రతిసారి వినిన దానినే మర్చిపోతూ ఉంటాం. అందుకే దేవుడు పదే పదే ఈ వాక్యాల ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. వారం వెంబడి వారం ఎందుకు కూడుకుంటామంటే మరి దేవుని వాక్యాలు నేర్చుకోవటానికి. అలాగే ఈ దినము ఈ వాక్యం తర్వాత అంటారు, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. దేవుడే పరిశుద్ధుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధుడు. ఆయన ఇలా ఏ పాపము కూడా లేదు. ఈ లోకంలో పరిశుద్ధుడు అంటూ ఉన్నాడంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనము నమ్ముకున్న గొప్ప దేవుడు అన్నమాట. స్తోత్రం, హల్లెలూయా చెప్పండి.
ఇలాంటి దేవుడు ఎవ్వరికి లేరు. గొప్ప దేవుడు. దేవుడు మనకిచ్చిన ఆధిక్యతలు ఏంటంటే ఈ లోకంలో బిడ్డలు, గృహాలు, ఉద్యోగాలు అవి కాదండి. దేవుడు మొదట మనల్ని క్షమించాడు, ప్రేమించాడు, గొప్ప రక్షణ ఇచ్చాడు, నిత్య జీవాన్ని ఇవ్వబోతా ఉన్నాడు. మనకిచ్చిన రక్షణను ఎప్పుడు ఆ యొక్క ఆయన దీవెనలు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఆశీర్వాదాలు ఏంటంటే ఆత్మీయమైన ఆశీర్వాదాలు. ఈ లోకంలో అన్ని ఈ దినం ఉంటాము, మరుక్షణం ఏమైపోయారో ఆ ప్లేన్ తెలిసిందండి. నిమిషంలో అందరూ కన్నీరు కాచాం, ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులతో గొప్ప గొప్ప వారు, మనకంటే శ్రేష్టమైన వారు అన్నమాట అందులో ఉన్న వాళ్ళు. అయినప్పటికీ వాళ్ళు ఏమైపోయారు? మస్సి. మరి ఎంతమంది రక్షించబడ్డారో నాకు అదే ఆలోచన, ప్రభువా ఎంతమంది రక్షించబడ్డారో ప్రభా, రక్షణ లేకుండా వెళ్ళిపోయారేమో, వారందరూ కూడా నరకంలోకి వెళ్ళిపోతారు, అది ఖచ్చితం అన్నమాట. మరి ఆ తర్వాత ఆయన చేసిన ఉపకారములో దేనిని కూడా మరువకూడదంట. దాని గురించి మరి చూడండి, లూకా సువార్త 17 అధ్యాయము 11 నుంచి చూసినప్పుడు అక్కడ యేసుక్రీస్తు వారు యెరూషలేము వెళ్తూ ఉంటే 10 మంది, చదవండి.
ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు సమరయ గలిలయల మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన ఒక గ్రామములోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ 9 ఎక్కడ?
తమ్మండుగురు ఎక్కడ? అవునండి, చూసారా ఇక్కడ వాళ్ళు కుష్ఠరోగం అంటే మరి ఎంత శాపకరమైన వ్యాధి అన్నమాట. కుష్ఠరోగిగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎక్కడ ఉండాలండి? ఊరి వెలుపల, గవిని వెలుపల ఉండాలి. ఎవరైనా ఆహారం పట్టుకొచ్చి పెడితే అతను తినాలి, వస్త్రాలు ఇస్తే వేసుకోవాలి, అంతే. అంత దీన స్థితిలో మరి వారు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన వారిని స్వస్థపరిచాడు. స్వస్థపరిచారా? వారు వెళ్తుండగా స్వస్థపడ్డారు. వారైతే ఆయన చేసిన మేలుని ఏమైపోయారు? మర్చిపోయారు. మర్చిపోయినప్పుడు అంటే ప్రభు ఎరగరనుకున్నారు, కానీ ఒక్కడు మాత్రం తిరిగి వచ్చాడు. ఆయన సమరయుడు, అంటే అన్యుడు అనమాట. అయితే ఆయన వచ్చినప్పుడు ప్రభు అడుగుతున్నారు, పర్వాలేదులే నువ్వు వచ్చావనలేదు, కానీ 10 మంది శుద్ధులయ్యారు గారా, ఆ తమ్మండగురు అందరము ఆయన దృష్టిలో మనము ఉన్నాము. అయ్యో నన్ను చూడటం లేదులే అనుకోవద్దు, ప్రతి వారిని ప్రభువు చూస్తూ ఉన్నాడు. పురుషుడు లేరు, స్త్రీలు లేరు, మరి అందములైన వారు, అందం లేని వారు, ఉద్యోగం లేని, ఏ తేడా కూడా దేవునిలో లేదు. ఆయన పక్షపాతి కాదు, అంటే ఆయన అందరి కొరకు ఆయన రక్తాన్ని చిందించాడు అనమాట. కాబట్టి ఇక్కడ దావీదు భక్తుడు చెప్తాడు, మనకి పాఠం అన్నమాట. మనము కూడా ఆయన చేసిన ఉపకారాలు దేనిని కూడా మనము మర్చిపోకూడదు. మర్చిపోతూ ఉంటాం, ఇదే కదా చిన్న సాక్ష్యమే చెప్పక్కర్లేదులే పర్వాలేదు చిన్నదే అనుకుంటాం, కానీ అది చిన్నదేమీ కూడా కాదనమాట. చిన్న మేలైనా కూడా దేవుణ్ణి మనము స్తుతిస్తానే ఉండాలి. తర్వాత మరి ఆయన దావీదు భక్తుడు ఇలా రాసుకుంటా వస్తూ ఉన్నప్పుడు 3వ వచనం చూస్తే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదిర్చువాడు. మరి దోషములన్నిటినీ క్షమించువాడు. దావీదు దోషం చేస్తాడా చేయలేదండి? చేస్తాడు. ఎన్ని దోషాలు చేస్తాడు? 3 దోషాలు. ఒకటి ఆశించాడు, తర్వాత వ్యభిచరించాడు, హత్య చేయించాడు, నిర్దోషి ప్రాణం తీశాడు. అయితే ఆయన ధర్మశాస్త్ర కాలంలో ఉన్నప్పుడు మరి ఆయన మరణానికి పాత్రుడా కాదా? మరణించాలి కదా. దావీదు ఏమవ్వాలి? మరణించాలి. అయితే ఆ మరణ శిక్షను మరి ఆ నాతాను వచ్చి చెప్పినప్పుడు, ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు ఆయన దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడ్డాడు. చూడండి, అందుకే దేవుడు మరి పరిశుద్ధాత్మ ద్వారానంట దావీదు సిలువ వైపు చూసే అవకాశం ఇవ్వటం వలన ఆయన బ్రతికాడు. కానీ నిజానికి ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపం వల్ల వచ్చే జీతము మరణం. ఆ మరణము నుండి యేసుక్రీస్తు వారు తప్ప ఎవ్వరు కూడా రక్షించలేదు. ధర్మశాస్త్రం ఇవ్వబడ్డది, పాపం చేసినప్పుడు వాళ్ళు రాళ్లతో కొట్టాలి, ఇంకా అక్కడ ఎక్కడా కూడా అవకాశమే లేదనమాట. అలాంటి పరిస్థితులు దావీదు ఎలా బ్రతికాడు? సౌలు కన్నా మరి దావీదు కంటే సౌలు ఎక్కువ పాపమేమీ కూడా చేయలేదు. కానీ దావీదే ఎందుకంటే క్షమించబడ్డాడు, ఆయన దోషాలన్నిటినీ కూడా దేవుడు క్షమించాడు. చూడండి ఒకసారి కీర్తనలు 32వ అధ్యాయం 5వ వచనం చూడండి.
నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొందును.
నా పాపము ఒప్పుకున్నాడంట. అవును, మనము కూడా మన దోషాలు మన పాపాలు ఒప్పుకున్నప్పుడు అది ఎంత ఘోర పాపమైనా దేవుడు క్షమిస్తాడు. లోక చట్టాలు లేకుంటే లోక మనుషులు క్షమించకపోవచ్చు, కానీ ప్రభు క్షమిస్తాడు. కాబట్టి మన ఈ దావీదుని దేవుడు క్షమించి యేసుక్రీస్తు సిలువ వైపు చూసినప్పుడు 22వ వచనం, 22 అధ్యాయం 1 చూడండి కీర్తనలు.
నా దేవా, నా దేవా, నీవు నన్నేలా విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆత్మను వెనుక నీవేలా దూరమై
చాలమ్మ. దేవా దేవా నన్ను నీవేళ సిలువను గూర్చిన ఆ ధ్యానము, సిలువ మీద పలికిన ఆ మాటలన్నీ కూడా దావీదు పరిశుద్ధాత్మ ద్వారా రాయించి పెట్టారు. అలాగే 17 చూడు, 22:17.
నా ఎముకలన్నీ నేను వారు నిదానించుచు నన్ను తేరి చూచి.
అది కూడా సిలువ మీద కలిగిన మరి ఆయనకి కలిగిన దర్శనాన్ని మరి దావీదు చూడటం వల్ల క్షమించబడ్డాడు. అపోస్తుల కార్యములు 13:39 ఒకసారి చూడండి, 38, 39.
కాబట్టి సహోదరులారా, మీకు ఈయన ద్వారానే పాప క్షమాపణ ప్రచురమగుచున్నదనియు, మీరు మోషే ధర్మశాస్త్రము వలన ఏ విషయములో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయం అన్నిటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలనే నీతిమంతుడుగా తీర్చబడుననియు మీకు తెలియనుగాక.
చూసారా, యేసుక్రీస్తు ద్వారానే మనము నీతిమంతులుగా తీర్చబడగలం. ధర్మశాస్త్రము మనల్ని నీతిమంతులుగా తీర్చలేదు, కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకి నీతిమంతులుగా తీర్చబడ్డాం. అదే మరి దావీదు భక్తుని జీవితంలో కూడా నెరవేరి పౌలు గారు కూడా అదే మాట రాస్తా ఉన్నారు. తర్వాత ఆయన దోషములు క్షమించాడు, సంకటములన్నిటినీ కూడా కుదిర్చాడు. సంకటం అంటే ఇంకా ఏంటంటే అయ్యో మేము ఇంకేమీ చేయలేని పరిస్థితి. నిర్మల చెప్తుంది చూడండి, బాబా అలాగా అయిపోయారు, ఇంకా ఏం పరిస్థితి అంటే దేవుడు తప్ప మనకి ఏ ఆధారము. అలాంటి పరిస్థితులు ఈ 66 పుస్తకాలు ఈ పరిశుద్ధ గ్రంథంలో భక్తులకి ఎన్నో పరిస్థితులు వచ్చాయండి. మరి మోషే ఎర్ర సముద్రాన్ని నడిపిస్తున్నప్పుడు, మరి ఆ అరణ్యంలో ఇశ్రాయేలు నడిపిస్తుంటే ముందు ఎర్ర సముద్రం వచ్చింది, తర్వాత ఫరో సైన్యం వచ్చింది. అక్కడ ఏం పరిస్థితి ఉంది, అంత భయంకరమైన ఏమీ చేయలేని పరిస్థితి. అంటే మా ప్రజలందరూ కూడా అయ్యో సమాధులు లేవని మమ్మల్ని ఇక్కడికి రప్పించావు ఎన్నో ఎన్నో అంటున్నప్పుడు ప్రభు చెప్తారు, మోషే ఆ ఊరక నిలుచుండి చూడండి నేను చేస్తున్న కార్యం. మోషే ఆగిపోక సాగిపో, నీ చేతులేముంది కర్ర. ఆ కర్రకు సాదృశ్యము ఈ దినానికి మనకి ప్రార్థన అనే గొప్ప ఆయుధాన్ని దేవుడు మనకిచ్చాడు. చూడండి, విశ్వాసులైన మనము మరి ఏ సమస్య వచ్చినా ఎక్కడికి వెళ్ళాలంటే అందుబాటులో మనకు లేకపోవచ్చు. అందరూ మన ప్రార్థన మన దేవుడు మనకు సమీపముగా అంటాడంట. మన దేవుడు మనకు సమీపముగా ఉన్నట్టు ఏ దేవుడు ఎవ్వరికి కూడా సమీపముగా లేడు. మన దేవుడు మనంత గొప్ప దేవుడు. ఈ పరదేశంలో ఉన్నారు, ఎవరి పనులు వారికి వెళ్ళిపోతుంటారు. ఎవరండి తోడు మనకి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తోడు. అలాగే మరి చాలా మరి బబులోను దేశంలో జ్ఞానులందరినీ చంపేయాలని ఒక ఆజ్ఞ వచ్చిందండి. అప్పుడు ఏంటంటే మరి ఆ నెబుకద్నెజరు రాజుకు ఒక కల వచ్చింది. జ్ఞానులందరినీ పిలిచాడు. వారు అనుకున్నారు, అబ్బా ఆయన కల బాగా చెప్తాడు, దాన్ని వివరించవచ్చు, మాకు చాలా బహుమానాలు కలుగుతాయి అనుకున్నారు. కానీ ఆయన ఏమన్నాడంటే, కల వచ్చింది కానీ కల నేను మర్చిపోయాను, కాబట్టి కల చెప్పాలి. ఎలా చెప్తారండి? దానియేలు వరకు కూడా ఆ యొక్క మరి వచ్చేసింది. దానియేలును కూడా చంపాలనుకున్నప్పుడు దానియేలు చెప్తాడు, నేను ఈ రాత్రి ప్రార్థన చేస్తాను. అప్పుడు దేవుడు ఆ దానియేలుకి ఆ మర్మం అంతా కూడా అదొక సంకటము, భయంకర పరిస్థితులు. ఆఖరికి దావీదుకు కూడా ఒక సంకటం ఏంటంటే, ఆ సౌలు తరుముతా ఉన్నప్పుడు మీకు తెలుసు కదా, భయంకరము తరిమి తరిమి కొండల్లో ఉంటే కొండల్లోకి, గుహల్లో ఉంటే గుహల్లోకి, ఎక్కడుంటే అక్కడికి సైన్యం తీసుకుని సౌలు వస్తున్నప్పుడు అతను ఆటోమేటిక్గా ఏమయ్యాడంటే, మరి ఆకీసు గాతువాడైన ఫిలిప్పి రాజు ఆకీసు యొద్దకు వెళ్ళిపోయాడు. అక్కడ ఆ ప్రజలు పట్టుకుని, అయ్యో గొలియాతుని చంపిన వాడు కదా అని రాజు దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు అతను శత్రువుని పట్టుకున్నప్పుడు వదులుతారా అండి దేశస్తులు? వదులుతారా? వదలరు. కానీ అప్పుడు ఆయనకు ఒక ఆలోచన, ఆయన ఒక వెర్రివాడి వలె వేషం వేశాడు. ఆ చొల్లు ఇలా కాచుకుంటా భయంకర పరిస్థితిలో గీతలు రాస్తా ఆ గోడ మీద వెర్రివాని వలె ఆయన ఉన్నప్పుడు అప్పుడు రాజు అంటాడు, ఈ వెర్రివానితో నాకు పని ఏంటి, పంపేయమంటాడు కదండి. మరి అక్కడ కూడా గొప్ప సంకటములో మరి దేవుడు ఆ దావీదుని విడిపించినప్పుడు ఇవన్నీ కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు అన్నమాట. తర్వాత మరి చూడండి, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. సమాధి, ఆయన సమాధిలో ఎప్పుడో సమాధిలో ఉండాలి. దావీదు ఏంటంటే మరి ఆ సౌలు రాజు మరి యుద్ధం చేయటానికి వెళ్ళినప్పుడు 40 దినాలు అక్కడ ఆ యుద్ధము గొలియాతును చూసి అందరూ భయపడిపోతుంటే దావీదు అక్కడికి వెళ్ళాడు అన్నదమ్ముల యుద్ధకు. మీ అందరికీ అది తెలుసు కాబట్టి నేను చూపించట్లేదు, సమయం కూడా లేదు కాబట్టి. వెళ్ళినప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు, నేను అతనితో వెళ్తాను రా. సౌలు అడుగుతాడు, డ్రెస్ వేస్తాడు, అయ్యా నాకు ఇవేమి కూడా వాడిక లేదు కాబట్టి నేను వెళ్ళను అంటాడు అనమాట. నువ్వు వెళ్ళొద్దు అంటాడు సౌలు. లేదయ్యా, నేను నా తండ్రి గొర్రెలను మందన మేపుతూ ఉండగా మరి సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది, నా గొర్రెని తీసుకుపోతున్నప్పుడు నేను దాన్ని విడిపించాను అన్నాడు. మరి అది అసలు సింహము ఒక మనిషిని మరి సింహంని ఎంత ఈజీగా చంపుతుందండి. చిన్న బాలుడు దావీదు ఎలాంటివి అప్పటికి చిన్నాడు అయినప్పటికీ ఆయన ధైర్యం, దేవుని బట్టి చిన్ననాటి నుండి దావీదుకి ధైర్యం చెప్తాడు సమూయేలు గ్రంథంలో ఆయన గురించి, దేవుని బట్టి నేను ధైర్యం తెచ్చుకున్నాను, దేవుని బట్టి నాకు ధైర్యం. అయితే అక్కడ ఆ ఎలుగుబంటి బాధ నుండి, ఆ సింహపును నోట నుండి దేవుడు ఆయన్ని తప్పించి సమాధిలోకి వెళ్లకుండా ఇంతవరకు కాపాడాడని ఆయన దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. అదే కాకుండా సౌలు రాజు ఆయన్ని ఇద్దరే గదిలో ఉండగా ఈటెతో 3 సార్లు పొడిచాడు. అప్పుడు కూడా దేవుడు ఆయన్ని తప్పించి ఆ మరణము నుండి మరి ఆ సమాధి నుండి ఆయన ప్రాణాన్ని విమోచించాడంట.
ఇవన్నిటినీ కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటా మరి దేవుని స్తుతిస్తా ఈ అధ్యాయం రాశాడు. ఆఖరిగా కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. అవును, కరుణ కటాక్షము, ఆయన కరుణ ఆయన కటాక్షము లేకపోతే మనం ఒక్క క్షణము కూడా మనము ఈ భూమి మీద ఉండలేమండి. మనము మన సొత్తు కాదు, దేవుని సొత్తు. ఈ నిలబడ్డ స్థలము ఆయనది, మనలో ఉన్న జీవము ఆయనది, ఈ అనుభవిస్తున్న సమయము కూడా ఆయనది. మనలో ఏది కూడా లేదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని స్తుతించాలి. ఆ ప్రాణముతో మన ప్రాణముతో చెప్పుకోవాలి. ఎవరినంటే పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం స్తుతించాలి. అందరూ కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువు మరి దావీదు భక్తుని జీవితంలో మరి చేసిన ప్రతి మేలు కూడా ఆయన చెప్పుకుంటున్నాడు, ఏది కూడా మర్చిపోలేదన్నమాట. అంటాడు ఆఖరిగా, దేవానాయందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసి వేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నెమ్మది గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము. హల్లెలూయా. మరి దేవుడు ఆయన జీవితంలో మరి పాపము చేస్తున్నప్పుడు 51వ కీర్తనలో ఆయన రాసుకున్న ఆ మాటలను బట్టి దేవుడు ఆయన్ని కాపాడి క్షమించాడు. అదే విధముగా మనము కూడా దేవుని స్తుతించాలి. మరి మనమందరము కూడా ఇండియా దేశం నుండి వచ్చిన వారమే. ఆ మొదటి రోజు మీరు ప్లేన్ ఎక్కినప్పుడు ఏ మాటలు మీ జీవితాలు ఎలాగున్నాయో జ్ఞాపకం చేసుకోండి. నిర్మల చెప్పింది, ఆ దినాల్లో మా పరిస్థితి భయము, బిడ్డలు ఎలాగా, జీతాలు తక్కువ, సరైన జాబులు లేవు, ఇంటి దగ్గర పరిస్థితులు, మరి అందరికీ కూడా అదే స్థితి. మీరు మొట్టమొదటికి మీరు అందరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకోండి. ఆ మొదటి జీవితం, నువ్వు మొట్టమొదటిగా ప్లేన్ ఎక్కిన నీ జీవితం ఏమైందో, ఇప్పుడు ఏ స్థితిలో నీవు ఉన్నావో జ్ఞాపకం చేసి. కుటుంబం లేదు, భార్య బిడ్డలు లేరు, భర్తలు లేరు, అందరినీ విడిచిపెట్టి ఇక్కడికి వచ్చారు. మరి ఇక్కడ పరిస్థితులు ఏమైపోతాయో, ఏం ఉద్యోగమో, ఏ మేడం ఎలాగుంటుందో తెలియని భయంకర పరిస్థితిలో నుండి ప్రభువు ఈ దినాన్ని ఎంతగా కుటుంబాలతో ఉండటానికి చక్కని ఉద్యోగాలు, మీరు కోరుకున్న ఉద్యోగాలు, మీరు తీసుకోవలసిన రెస్ట్ను దేవుడు మీ కొరకు సిద్ధపరిచినప్పుడు మీరు ఏమి చేయాలనుకుంటున్నారు? మీ ప్రాణాలతో చెప్పుకుంటా ఉన్నారా? నా తెలివి నా జ్ఞానం అనుకుని ఆ ధనవంతుడి వలె ప్రాణాలు పోగొట్టుకునేలాగా దేవుని చేత వెర్రివాని వలె ఉండ కోరుకుంటున్నారా? సరి చేసుకుని మనం వస్తూ ఉన్నాం, వెళ్తూ ఉన్నాం. ఎన్నో విలువైన మాటలు మన దేవుడు మనకని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వినలేని వారు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు పదే పదే మాట్లాడుతున్నాడంటే వాక్యాన్ని చులకనగా తీసుకోకుండా మరి పరిశుద్ధాత్మతో ప్రతి వారు కూడా మరి దేవుని సన్నిధిలో స్తుతించేవారుగా దావీదు భక్తుడు ఏ విధముగా అయితే మరి ఆరాధించాడో, దేవుని స్తుతించాడో, ఆ విధముగా మీరందరూ ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక.